తెలంగాణ జూన్ 2, 2014న భారతదేశంలో 29వ రాష్ట్రంగా ఏర్పడింది. అయితే ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడానికి ఎన్నో ఉద్యమాలు, ఎంతోమంది బలిదానాలు, తెలంగాణ ప్రజానీకం ఎన్నో త్యాగాలు చేయాల్సి వచ్చింది. 1969లో వచ్చిన తెలంగాణ తొలిదశ ఉద్యమం ఖమ్మంలో ప్రారంభమైతే 1952లో ముల్కీ ఉద్యమం వరంగల్లో ప్రారంభమైంది. ఇన్ని ఉద్యమాల తర్వాత తెలంగాణ రాష్ట్రం చివరి దశలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రం అనేది రాజ్యాంగంలోని 3వ ప్రకరణ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో జరుగుతున్న ఉద్యమం, ఆంధ్రాలో జరుగుతున్న జయాంధ్ర ఉద్యమం ఈ క్రమంలో ఏర్పాటు చేసిందే శ్రీకృష్ణ కమిటీ. ఈ ప్రాంతాలలోని స్థితిగతులను అంచనా వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఫిబ్రవరి 3, 2010న శ్రీకృష్ణ కమిటీ. శ్రీకృష్ణ కమిటీ యొక్క నివేదిక డిసెంబర్ 30, 2010న కేంద్ర హోంశాఖకు అందించడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఫిబ్రవరి 17, 2011న సహాయ నిరాకరణకు శ్రీకారం చుట్టారు తెలంగాణ జేఏసీ. మార్చి 10, 2011న మిలియన్ మార్చి నిర్వహించారు. సెప్టెంబర్ 11న సకల జనుల సమ్మె తీర్మానం చేసి సెప్టెంబర్ 13 నుంచి అక్టోబర్ 24 వరకు మొత్తం 42 రోజులు సకల జనుల సమ్మె విజయవంతంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో 2012లో 8 పార్టీ ప్రతినిధులతో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ. ఇది రెండవ అఖిలపక్ష సమావేశం. జనవరి 5, 2010న మొదటిసారి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన ఈ అఖిలపక్ష సమావేశం డిసెంబర్ 28, 2012న సుశీల్ కుమార్ షిండే హోంమంత్రి హోదాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో 8 పార్టీలకు సంబంధించిన నాయకులు పాల్గొనడం జరిగింది. వీరిలో తెలంగాణలో గుర్తింపు పొందిన 8 పార్టీల్లో ఒక్క పార్టీ నుంచి ఇద్దరు చొప్పున పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ నుండి సురేష్ రెడ్డి తెలంగాణ, గాదె వెంకటరెడ్డి ఏపీ. టీడీపీ నుండి కడియం శ్రీహరి తెలంగాణ, యనమల ఏపీ. టీఆర్ఎస్ నుండి KCR, Nayini Narasimha Reddy Telangana. AIMIM Asaduddin Owaisi Telangana, GVG Naidu AP. BJP నుండి G Kishan Reddy Telangana, Hari Bhattu AP. YSRCP నుండి KK Mahender Reddy Telangana, Mysura Reddy AP. CPI నుండి Gunda Mallesh Telangana, K Narayana AP. CPM నుండి జూలకంటి రంగారెడ్డి తెలంగాణ, రాఘవులు ఏపీ. ఈ సమావేశానికి ప్రత్యేక అధికారిగా కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు.
జూలై 30, 2013న సమావేశమైన సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ రాష్ట్ర ఏర్పాటుపై తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. దీనిలో ముఖ్యమైన అంశాలు హైదరాబాద్తో కూడిన 10 జిల్లాల తెలంగాణ ఇవ్వనున్నట్లు ప్రకటించింది ఈ తీర్మానంలో. అలాగే హైదరాబాద్ నుండి రెండు రాష్ట్రాలకు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా నిర్ణయించింది. 10 సంవత్సరాల లోపు ఏపీ కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా సూచించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర విభజన కోసం ఆగస్టు 6, 2013న ఏకే ఆంటోనీ అధ్యక్షతన విభజన కమిటీ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కమిటీలో సభ్యులు అహ్మద్ పటేల్, వీరప్ప మొయిలీ, దిగ్విజయ్ సింగ్. నవంబర్ 8, 2013న ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ సమన్వయ కమిటీలో 6 అంశాలకు సంబంధించి చర్చలు జరపడం జరిగింది. ఆ 6 అంశాలు గమనిస్తే, మొదటిది ఇరు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని హైదరాబాద్గా ఉంచడం దానికి సంబంధించి, అలాగే రెండు ప్రాంతాలకు సంబంధించి జలాలు, ఖనిజ సంపద పంపిణీ, ఏపీ కేడర్ అధికారులు, నాన్ గెజిటెడ్ ఉద్యోగుల పంపిణీ, ఆదాయ ఆస్తుల అప్పుల పంపిణీ, మౌలిక వసతుల విభజన, హైదరాబాద్లో నివాసం ఉంటున్న సీమాంధ్రుల జీవనోపాధి, ఆస్తులు, వీరి భద్రత మొదలగు అంశాల గురించి చర్చించడం జరిగింది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసి తీర్మానాన్ని కేంద్ర మంత్రివర్గం అక్టోబర్ 3, 2013న ఆమోదం తెలిపింది. కేంద్ర మంత్రివర్గం ఇదే విషయమై అక్టోబర్ 8, 2013న సమావేశం అవ్వడం జరిగింది. చివరి సమావేశంలో విభజన బిల్లును డిసెంబర్ 5, 2013న కేంద్ర మంత్రివర్గం ఆమోదించి ఈ బిల్లు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. డిసెంబర్ 11, 2013న రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి 6 వారాల గడువులోపు అసెంబ్లీ, శాసన మండలి యొక్క అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా ఆదేశిస్తూ ఈ బిల్లును పంపడం జరిగింది. ఫిబ్రవరి 18న 2013న లోక్సభలో ఈ బిల్లు ఆమోదం పొందింది. అలాగే ఫిబ్రవరి 20, 2013న రాజ్యసభలో ఆమోదం పొందింది. మార్చి 1, 2014న ఈ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేయడంతో ఇది చట్టరూపం దాల్చింది. దీంతో మార్చి 4, 2014న కేంద్ర హోంశాఖ జూన్ 2, 2014ను విభజన తేదీగా అపాయింటెడ్ డేగా నిర్ణయిస్తూ గెజిట్లో ప్రకటించడం జరిగింది. ఇలా భారతదేశంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. జూన్ 2, 2014 తెలంగాణ ఆవిర్భావ తేదీ అయింది.